ప్రియులారా, సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. తన భర్త మరి పెయింట్ పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. అయితే ఒక రోజున మరి పెయింట్ పని నిమిత్తమై ఆ 2 స్టేర్ల బిల్డింగ్ దగ్గర మీద పనిచేస్తూ ఉన్నాడట. మరి కాలు జారి అక్కడి నుంచి పట్టం జరిగింది. పడగానే మరి హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. అయితే డాక్టర్స్ చెప్పారు, నీ వెన్నుపూస విరిగిపోయింది, మరి ఆపరేషన్ చేయాలి అని చెప్పారట. ఆపరేషన్ చేసినా కానీ మరి నువ్వు లేచి నడిచే పరిస్థితి కాదు, నువ్వు నీ జీవితకాలం అంతా కూడా ఆ బెడ్లోనే ఉండవలసి వస్తుంది అని చెప్పారట. అయితే సహోదరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంది. అయ్యా, నీవు తప్పితే మాకు దిక్కు లేదు, నువ్వే రక్షించాలి, నా భర్తను లేపాలి అని ప్రార్థన చేసుకున్నప్పుడు ఆపరేషను సక్సెస్ అయింది. అలాగే మరి నెల రోజులకే భర్త మరి లేచి నడవటం ప్రారంభించాడట. దేవునికి మహిమ కలుగును గాక. మరి నిజంగా దేవుడు మరి తన జీవితంలో అద్భుతం చేశాడు. డాక్టర్లు అయితే ఒకటి చెప్పారు, కానీ నేను దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేశాను, దేవుడు నా భర్తను లేపి చక్కగా నడిచేటట్లుగా చేశాడని సాక్ష్యం ఇస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా,
హల్లెలూయా. మన మధ్యన సహోదరి సాక్ష్యం ఇస్తున్నారండి. తన చిన్నమ్మకి కడుపులో గడ్డ ఉందని చెప్పి వైద్యుల దగ్గరికి ఆ కడుపులో నొప్పి వచ్చినప్పుడు చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు కడుపులో గడ్డ ఉందని చెప్పారంట. అయితే ఆమె పిల్లలు కూడా ఒక కూతురే ఉంది, మగ పిల్లలు కూడా ఎవరు లేరు. ఆ అమ్మాయి కూడా చూడండి అని చెప్పి ఆ తల్లిగారిని వదిలేసిందంట. అయితే ఈమె దగ్గర వాళ్ళ చిన్నమ్మ ఉంటా ఉందంట. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించినప్పుడు ఆ గడ్డతో పాటు వాళ్ళు ఈ మొక్క తీసి పైకి పంపించాలి, అది మామూలు గడ్డ క్యాన్సర్ గడ్డ చూడాలని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళకి భయం వేసి మళ్ళీ 2-3 హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా అదే మాట చెబుతున్నారంట. అయితే సహోదరి విశ్వాసంతో ప్రార్థన చేసి ఆ మొక్క పైకి పంపించడం కూడా ఉండులాగానే సహాయం చేయి ప్రభు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు మరి మళ్ళీ ఇంకోసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పంపించాల్సిన అవసరం లేదమ్మా, మేము ఆపరేషన్ చేస్తాము, 30 ఏళ్ళు ఖర్చు అవుతుందని చెబితే అంత అమౌంట్ మా దగ్గర లేదయ్యా అని చెప్పానంటే ఒక 20 ఏళ్ళకే దేవుడు కృప చూపి ఆపరేషన్ అయ్యేటట్టుగా కృప చూపాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. అదేవిధంగా గొప్ప విషయం ఏంటంటే అంతకుముందు దాకా వాళ్ళ చిన్నమ్మ ప్రార్థనకు వచ్చేది కాదు. మరి ఆ గడ్డ విషయమే సహోదరి గారికి వచ్చినప్పుడు ప్రార్థన చేసి సహోదరికి వచ్చి చెప్పినప్పుడు సహోదరి తన దేవుని మాటలు చెప్పి బలపరిచి దేవుడు కార్యం చేస్తాడని జరిగించి, అదేవిధంగా ఆపరేషన్ కూడా జరిగించిన తర్వాత 3 వారాలు మందిరానికి వచ్చి ఆమె రక్షణ పొంది బాప్తీసం తీసుకొని దేవుని రాజ్యానికి వారసురాలైంది అని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. దేవుడిచ్చిన రక్షణ బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. మన మధ్య తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారండి. పొలానికి వెళ్ళి పొలం పనులు చేస్తూ ఉంటే ఒక చెట్టు కొమ్మ వచ్చి బలంగా తాకింది. తాకటం వల్ల అది బాగా నొప్పి వచ్చి వాసింది. ఏముందిలే ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిద్ది కదా అన్నట్టుగా 2 రోజులు 3 రోజులు ట్యాబ్లెట్లు వేసుకుంది. అది వాపు తగ్గట్లేదు, నొప్పి కొంచెం తగ్గినా కానీ వాపు తగ్గట్లేదు. సరే ఏమో హాస్పిటల్లో చూపిద్దామని తీసుకువెళ్తే వాళ్ళు కంటికి అంతా స్కానింగ్ చేసి మీ కన్ను నరాలు బాగా సచ్చుబడిపోయినాయి, ఇది ఆపరేషన్ చేయాలా, అది ఇక్కడ కూడా పని చేయలేరు, నువ్వు హైదరాబాద్ వెళ్ళాలా, నువ్వు లేట్ చేసే కొంది పక్క కంటికి కూడా వచ్చిద్ది, ఇక నీకు బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ కొట్టిద్ది, కాబట్టి మీరు త్వరగా హైదరాబాద్ వెళ్ళండి, లేకపోతే మీకు ఇబ్బంది అని చెప్పారు. అయితే వీళ్ళ దగ్గర అంత స్తోమత లేదు. ఏంది ప్రభా అని మోకాళ్ళుని ప్రార్థన చేశారు. చేసి ఇక్కడ శంకర్ కంటి హాస్పిటల్కి కూడా వెళ్ళారు. అయితే అక్కడ వాళ్ళు కూడా అదే అన్నారు, మీరు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సిందే, ఇక్కడైతే దీనికి ఆపరేషన్ చేయడం ఇక్కడ కుదరదు, త్వరగా ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది, లేకపోతే కంటి చూపు అయితే మరి ఇంకో కంటికి కూడా వచ్చింది, నరాలన్నీ సచ్చుబడిపోయినాయి, దెబ్బతిన్నాయి అన్నారు. చేసేదేమి లేక అక్కడికి వెళ్ళాలంటే ధనము లేదు. ఏంది ప్రభా అని ఉంచితే నువ్వే నన్ను ఉంచు, లేకపోతే నన్ను నువ్వు తీసుకో ప్రభా, నా దగ్గర అయితే అంత డబ్బులు లేవు అని చెప్పేసి తల్లిగారు సహోదరి కన్నీటితో ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన విని దాటిపోయే దేవుడు కాదు మన దేవుడు. అయితే వీరు ప్రార్థన విన్నారు. మరలా విశ్వాసంతో మరొక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది ఏమి లేదు తల్లి, నీ కంటికి నరాలు చక్కగా ఉండి ఇబ్బంది ఏమి లేదు, కళ్ళజోడు పెట్టుకుంటే సరిపోయిద్దని వైద్యులే చెప్పారు. ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకుని మరలా సజీవ లెక్కలు వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. సోదరి కాలేజీలో చదివారట, BSc nursing చదివిన తర్వాత 4 ఏళ్ళు చదివారు. చదివిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్స్ అడిగితే సర్టిఫికెట్స్ ఇవ్వటానికి కుదరవు, నువ్వు కొన్ని సెలవులు పెట్టావు, లీవ్స్ పెట్టావు, ఆ డేస్ అన్నీ కూడా మరలా పనిచేయాలి, అలా చేస్తేనే నీ సర్టిఫికెట్స్ మరలా మీకు ఇస్తామని చెప్పారట. సరే అని ఆ రోజులు ఎన్ని రోజులైతే లీవ్స్ ఉన్నాయో దానికి మించే పని చేశారట. పని చేసి వెళ్ళి, మరి మీరు చెప్పినట్టుగా నేను ఎన్ని రోజులు సెలవులు ఉన్నాయో వాటికి మించే పని చేశాను కదా, సర్టిఫికెట్స్ ఇవ్వండి అని చెప్పారట. కానీ వాళ్ళు మేము ఇవ్వం అని చెప్పి అన్నారట. ఇక ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా సర్టిఫికెట్స్ ఇచ్చేదానికి అవకాశం లేదని వాళ్ళు చెప్పడంతో సోదరి ప్రార్థన చేసుకొని, దేవా నేను కాదు నువ్వు మాట్లాడు, నేను అడిగి అడిగి విసిగిపోయానయ్యా, నువ్వు కార్యం చేయి, ఈరోజు నేను వెళ్ళి అడుగుతాను, వాళ్ళు సర్టిఫికెట్స్ ఇస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను నాయన, నువ్వే కార్యం చేయి, వాళ్ళతో మాట్లాడని వెళ్ళి ఆ కాలేజీలో అడిగినప్పుడు అడగగానే ఇక మారు మాట్లాడకుండా సర్టిఫికెట్స్ తీసి తనకి ఇచ్చారట. అదేవిధంగా మరలా అదే వారంలో జాబ్స్కి అవకాశాలు పడ్డాయట. అది జాబ్ వచ్చేదానికి అవకాశం వచ్చినప్పుడు తను కూడా ఆ సర్టిఫికెట్స్ ఆ వారంలోనే వచ్చినాయి కనుక వాటిని అక్కడ ఇచ్చి తను కూడా వెళ్ళింది అక్కడికి. అయితే 2500 మంది దానికి వాళ్ళు ఏంటంటే అప్లికేషన్ పెట్టుకున్నారు. కానీ 2500 మందిలో ఒక 500 మందిని సపరేట్ చేశారట, వీళ్ళకి వస్తుంది అని. ఆ 500 మందిలో కేటగిరీస్ వైడ్గా డివైడ్ చేస్తే ఫస్ట్ పేరు సోదరి పేరు వచ్చిందట. ఫస్ట్ సర్టిఫికెట్ కూడా అంటే ఆ జాబ్కు సంబంధించినటువంటి అది కూడా సోదరికే ఇచ్చారట. నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశారన్న, దేవుడు జాబ్ ఇచ్చారని సాక్ష్యం చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.